స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ సంప్రదాయంలోంచి ఒక చాలా ఆసక్తికరమైన కథను లోతుగా చూద్దాం.
నమస్కారం.
ఇది మాగందియా అనే ఒక స్త్రీ కథ. ఇందులో అందం, తిరస్కరణ, ప్రతీకారం, చివరికి కర్మ, ఇలా చాలా అంశాలున్నాయి.
అవును.
మన దగ్గర కొన్ని బౌద్ధ గ్రంథాల ఆధారాలున్నాయి. వీటిని బట్టి ఈ కథలోని సంఘటనలు, వాటి వెనుక ఉన్న అర్థాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా.
సరే, మరి మొదలు పెడదామా?
మొదలు పెడదాం. ముందుగా ఈ కథ జరిగిన నేపథ్యం గురించి కొంచెం మాట్లాడుకుందాం.
చెప్పండి.
ఇది బుద్ధుడు జీవించున్న కాలం. కురు, కోశాంబి లాంటి రాజ్యాలు. అప్పటి సమాజంలో బ్రాహ్మణుల ప్రాబల్యం, రాజుల అధికారాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా జ్ఞానం కోసం అన్వేషణ కూడా ముఖ్యమైన అంశం. ఈ పరిస్థితులన్నీ కథలోని పాత్రల ఆలోచనల్ని, వారి పనుల్ని ప్రభావితం చేస్తాయన్నమాట.
సరే, మరి కథానాయక మాగందియ దగ్గరికొద్దాం. కురు రాజ్యంలో మాగంధ్యుడు అనే బ్రాహ్మణుడి కూతురు.
అవును.
చాలా అందగత్తే అని, తెలివైందని అంటారు, కానీ కొంచెం గర్విష్టి, స్వార్థపరురాలు కూడా అనిపిస్తోంది.
కదా? అవును, ఆ వర్ణనలు అలాగే ఉన్నాయి. తన అందంతో ఒక గొప్ప వ్యక్తిని, బహుశా రాజునే పెళ్లి చేసుకోవాలనేది ఆమె కోరిక.
అందుకే ఎవ్వరూ వచ్చినా తండ్రికి గాని ఆమెకు గాని నచ్చలేదు.
అంతే, ఎవ్వర్నీ సరిపోలిన వారిగా చూడలేదు.
అలాంటి టైంలో బుద్ధుడు ఒక ఉదయం తన దివ్య దృష్టితో చూసినప్పుడు మాగందియా తల్లిదండ్రులలో ఆధ్యాత్మికంగా ఎదిగే అవకాశముందని గమనించారు.
అవును, వారికి మార్గం చూపిస్తే ఉన్నత స్థితులు పొందగలరని ఆయన గ్రహించారు.
కాని అదే సమయంలో వాళ్ల కూతురు మాత్రం బౌద్ధ ధర్మానికి వ్యతిరేకి అవుతుందని కూడా తెలిసిందా?
తెలిసింది. ఆయనకు ముందే అది అర్థమైంది. అయినా సరే ఆ దంపతుల మీద కరుణతో వాళ్ల గ్రామానికి దగ్గరగా ఉన్న ఆ బ్రాహ్మణుడు రోజూ అగ్నిహోత్రం చేసే చోటికి వెళ్లారు.
బుద్ధుడిని చూడగానే మాగందియా తండ్రికి చాలా ఆశ్చర్యం వేసిందట కదా?
అవును. ఆయన రూపం, ఆ తేజస్సు, ప్రశాంతత చూసి, అరే, నా కూతురికి ఈయనే సరైన భర్త అని వెంటనే అనేసుకున్నాడు.
పాపం, ఆయనకు సన్యాసుల గురించి తెలియక.
తెలియదు. అందుకే, స్వామీ, ఇక్కడే ఉండండి, మా అమ్మాయిని మీకిచ్చి పెళ్లి చేస్తా, మీ ఇద్దరిది మంచి జోడీ అని అనేశాడు.
బుద్ధుడేమన్నారు?
ఆయన మౌనంగా ఉన్నారు. అక్కడ్నుంచి కొంచెం దూరం వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్నారు. వెళుతూ వెళ్తూ తన పాదముద్రను మాత్రం అక్కడ స్పష్టంగా వదిలివెళ్లారు.
పాదముద్రనా? ఎందుకు?
అక్కడే ఉందసలు విషయం. మాగందీయ తల్లికి శకునాలు, సంకేతాలు చదివే విద్య తెలుసు.
ఓ.
తండ్రి ఇంటికి పరిగెత్తి భార్యకి చెప్పి కూతుర్ని రెడీ చేసి తీసుకొచ్చేసరికి బుద్ధుడక్కడ లేరు. కాని ఆ పాదముద్రను చూసింది తల్లి.
చూసి ఏం చెప్పింది?
వెంటనే, అయ్యో, ఇది ఇంద్రియ సుఖాలు కోరికలు పూర్తిగా వదిలేసిన వ్యక్తి పాదముద్ర, ఈయన మన అమ్మాయి మీద ఆసక్తి చూపరు అని చెప్పింది. ఖచ్చితంగా చెప్పింది.
కాని తండ్రి?
తండ్రి నమ్మలేదు. ఆమె మాట కొట్టిపారేశాడు.
అంటే ఒక పాదముద్రను బట్టి అంత ఖచ్చితంగా చెప్పగలిగారా ఆవిడ? భలే ఉంది. మరి తర్వాత?
అవును, అది ఆ రోజుల్లో కొందరికుండే నైపుణ్యంనమాట. తండ్రి నమ్మలేదు కదా, వాళ్ళు చుట్టూ వెతికారు. చెట్టు కింద కూర్చున్న బుద్ధుడిని చూశారు.
మళ్ళీ అడిగారా తండ్రి?
మళ్లీ వెళ్ళాడు. స్వామీ, నా కూతుర్ని భార్యగా తీసుకోండి అని అడిగాడు.
అప్పుడు ఈసారి బుద్ధుడు మాట్లాడారా?
మాట్లాడారు. ఈసారి చాలా స్పష్టంగా తిరస్కరించారు. తాను ఎందుకు ఇంద్రియ సుఖాలకు అతీతుడో చెప్పారు.
ఏం చెప్పారు?
అంటే గతంలో ఎంతోమంది అందమైన దేవతాస్త్రీలను, చివరికి మారుడి కూతుర్లైన తృష్ణ, అరతి, రాగ వాళ్ల ప్రలోభాలను కూడా తిరస్కరించానని చెప్పారు. వాళ్లతో పోలిస్తే ఈ మానవ శరీరం ఎంత అశాశ్వతమో అశుద్ధమో వివరించారు. మాగందీయ శరీరాన్ని మలమూత్రాలతో నిండిన కుండతో పోలుస్తూ, దాన్ని నా పాదంతో కూడా తాకను అని అన్నారు.
అయ్యో!
మాటలు కొంచెం కఠినంగానే ఉంటాయి వినడానికి.
నిజమే, చాలా సూటిగా కఠినంగా ఉన్నాయి. మరి ఈ మాటలు విన్న వాళ్ళమీద ప్రభావం ఎలా పడింది? ఇద్దరున్నారు కదా అక్కడ, తల్లిదండ్రులు, కూతురు.
అక్కడే అసలు విషయం ఉంది. ఒకే మాటలు, కాని విన్నవాళ్ల మనసును బట్టి ఎంత వేరువేరుగా పనిచేశాయో చూడండి.
ఎలా?
మాగందియా తల్లిదండ్రులు ఆ మాటల్లోని లోతైన నిజాన్ని గ్రహించారు. శరీర అశాశ్వతత్వం, ఇంద్రియ సుఖాల నిస్సారత ఇవన్నీ వాళ్లకు అర్థమయ్యాయి.
అంటే?
వాళ్లు వెంటనే అనాగామి దశను పొందారు. అంటే మళ్లీ ఈ కామలోకాలకు, మనలాంటి ఇంద్రియ సుఖాలున్న లోకాలకు తిరిగిరాని ఒక ఉన్నత ఆధ్యాత్మిక స్థాయి అది.
ఓ, అద్భుతం!
ఆ తర్వాత వాళ్లు సన్యాసం తీసుకుని సాధన చేసి అర్హత్ స్థాయిని కూడా పొందారు. అంటే పూర్తి జ్ఞానోదయం.
మరి మాగంద్య? ఆమె ఎలా తీసుకుంది ఆ మాటల్ని?
ఆమెకు పూర్తి వ్యతిరేకంగా అనిపించింది. తన అందాన్ని ఘోరంగా అవమానించారని భావించింది.
ఊహించగలను.
తనను అంత మాట అనేసరికి, పైగా తన తల్లిదండ్రులేమో తన శత్రు దగ్గర జ్ఞానోదయం పొందడం, ఆమె అహంకారం తీవ్రంగా దెబ్బతింది. ఆ క్షణమే నిర్ణయించుకుంది, ప్రతీకారం తీర్చుకోవాలి అని. ఒక శక్తివంతుణ్ణి పెళ్లి చేసుకుని ఆ అధికారంతో బుద్ధుణ్ణి, ఆయన ధర్మాన్ని నాశనం చెయ్యాలని శపథం చేసింది.
చూసారా, ఆ అహంకారం, ఆ అందం మీద ఆధారపడటం ఎంత దూరం తీసుకెళ్లిందో.
అవును, చాలా ప్రమాదకరం.
తల్లిదండ్రులు సన్యసించాక మాగందియ ఏమైంది? ఆమె ప్రతీకార ప్లాన్స్ మొదలయ్యాయా?
మొదలయ్యాయి. ఆమెను వాళ్ల మేనమామ కోశాంబి నగరానికి తీసుకెళ్లాడు. అక్కడ రాజు ఉదేనుడికి ఇచ్చి పెళ్లి చేశాడు.
ఉదేనుడు.
అవును. ఆమె అందానికి రాజు పూర్తిగా పడిపోయాడు. ఆమెను పట్టమహిషినే చేశాడు. అయితే అప్పటికే రాజుకు వేరే భార్యలున్నారు. అందులో సామవతి కూడా పట్టమహిషే.
సామవతి, ఆవిడ బుద్ధుని భక్తురాలు గదా?
అవును, పరమభక్తురాలు.
చాలా దయగలది, మంచి పేరుంది.
అంటే ఇప్పుడు మాగందియా టార్గెట్ సామవతి అయిందన్నమాట.
సరిగ్గా చెప్పారు. సామవతి అంటే బుద్ధుడికి ప్రతినిధులాగా కనిపించింది మాగందియకు. అందుకే ద్వేషమంతా ఆమె మీదకు మళ్ళింది.
ఏం చేసింది?
సామవతిని రాజు దృష్టిలో చెడ్డదాన్ని చేయడానికి చాలా కుట్రలు పన్నింది. ఒకటి కాదు, చాలా.
ఉదాహరణకి?
అంద్య ఆమె ఆ రంధ్రాల ద్వారా బయటివాళ్లతో కుట్ర చేస్తోంది, నిన్ను చంపాలని చూస్తోందని రాజుకు చెప్పింది.
రాజు నమ్మాడా?
మొదట కోపమొచ్చింది. కాని సామవతి వినయంగా నిజం చెప్పేసరికి శాంతించాడు.
ఇంకేం చేసింది?
బుద్ధుడి మీద, భిక్షువుల మీద లేనిపోని పుకార్లు పుట్టించింది కోశాంబిలో. భిక్షువులు బాధపడితే ఆనందుడు బుద్ధుడితో మనం వేరే చోటికి వెళదామా అని కూడా అడిగాడు.
బుద్ధుడేమన్నారు?
సమస్య వస్తే పారిపోకూడదు ఆనందా, సహనంతో ఉండు, నిజం నిలబడుతుంది అని చెప్పారు. అలాగే జరిగింది. ఆ పుకార్లవే సర్దుమణిగిపోయాయి.
సత్యం, సహనం వల్ల.
అవును. ఇంకోసారి జీవహింస విషయంలో ఇరికించాలని చూసింది. ప్రాణాలతో ఉన్న కోళ్లను వండమని సామవతిని అడిగితే ఆమె నిన్ను బౌద్ధురాలిని, జీవహింస చేయను అంది.
సరే.
అప్పుడు మాగంద్య చంపి తెచ్చిన కోళ్లను బుద్ధుడు కోసం వండిందని రాజుకు చెప్పింది. చూశావా, నీకోసం వండదు, బుద్ధుడు కోసం వండుతుంది అని ఎక్కించింది.
సామవతి ఏం చెప్పింది?
నేను ప్రాణాలతో ఉన్న వాటిని వండను అన్నానంతే. చంపి తెచ్చిన వాటిని బుద్ధుడి కోసం వండమంటే ఆనందంగా వండాను అని వివరించింది. రాజు మళ్ళీ అర్థం చేసుకున్నాడు.
ఇన్నిసార్లు ఫెయిలైనా మాగందియా పట్టు వదల్లేదన్నమాట.
లేదు, ఆమె ద్వేషం తగ్గలేదు, ఇంకా పెరిగింది. వైఫల్యాలు ఆమెను మరింత మొండిగా మార్చాయి.
అంటే ఇంకా ప్రమాదకరమైన ప్లాన్ వేసిందా?
అవును. నాల్గవది చాలా భయంకరమైన ప్లాన్. పాము కుట్ర అంటారు.
పామా?
ఒక పామును తెప్పించి దాని విషపు కొరలు తీయించేసి రాజు వాయించే వీణ ఉంటుంది కదా, దాని లోపల దాచిపెట్టింది.
అయ్యే బాబోయ్!
రాజు సామవతి అంతఃపురంలో ఉన్నప్పుడు ఆమె ఏదో ఉపాయంతో ఆ పాము బయటకొచ్చేలా చేసింది. వెంటనే చూశావా రాజా, ఇది సామవతి పనే, నిన్ను చంపాలని చూస్తోంది అని అరిచింది.
ఈసారి రాజు నమ్మేశాడా? అప్పటికే అనుమానాలున్నాయి కదా.
అవును, ఈసారి పూర్తిగా నమ్మేశాడు. కోపంతో ఊగిపోయాడు, నియంత్రణ కోల్పోయాడు.
ఏం చేశాడు?
సామవతిని, ఆమెతో పాటు ఉన్న 500 మంది పరిచారికలను అందరినీ వరుసలో నిలబెట్టాడు. తానే స్వయంగా విషపు బాణంతో వాళ్ళందర్నీ చంపేస్తానని ప్రకటించాడు.
అమ్మో, ఎంత దారుణం! మరి సామవతి? ఆవిడ భయపడిపోయి ఉంటుందే?
ఆశ్చర్యంగా లేదు. ఇక్కడే సామవతి గొప్పతనం కనిపిస్తుంది. ఆమె ఏమాత్రం భయపడలేదు, కంగారు పడలేదు, ప్రశాంతంగా నిలబడింది.
నిజంగానా?
అవును. కర్మ సిద్ధాంతం మీద ఆమెకు పూర్తి నమ్మకం. నేను నిర్దోషిని అయితే నా ధర్మమే నన్ను కాపాడుతుంది అని నమ్మింది. అంతేకాదు, కోపంతో ఉన్న రాజు తరువాత ఎంత బాధపడతాడో అని అతని మీద కూడా జాలిపడింది.
నేను తప్పు చేయలేదు, ఈ బాణం నన్ను తాకదు అని ప్రార్థించింది.
మరి బాణం తగిలిందా?
ఇక్కడే అద్భుతం జరిగింది. రాజు బాణం వదిలాడు. కాని అది గారిలోనే వెనక్కి తిరిగిందట.
వెనక్కి తిరిగిందా?
అవును, తిరిగి రాజు కాళ్ల దగ్గరే ఎవ్వరికీ ఏ హాని లేకుండా పడిపోయింది.
నమ్మలేకపోతున్నాను.
కథనం ప్రకారం అదే జరిగింది. రాజుకు నోట మాట రాలేదు. భయంతో వణికిపోయాడు. కోపమంతా మాయమైపోయింది.
అప్పుడు?
వెంటనే సామవతి కాళ్లమీద పడి క్షమించమని వేడుకున్నాడు. ఆమె క్షమించింది. ఆ సంఘటనతో రాజు పూర్తిగా మారిపోయాడు.
మారిపోయాడా?
అవును, బుద్ధుని బోధనల గొప్పతనం తెలుసుకున్నాడు. సామవతి కోరిక మేరకు రోజూ బుద్ధునికి, సంఘానికి దానధర్మాలు చేయడానికి పూర్తి అనుమతి ఇచ్చాడు.
అంటే మాగంద్య ప్లాన్ రివర్స్ అయ్యి సామవతికి ఇంకా మంచే జరిగిందన్నమాట.
అవును. కాని మాగంద్య ఆమె మారిందా?
లేదు కదా, ఆమె ద్వేషం ఇంకా పెరిగి ఉంటుందే.
సరిగ్గా అదే జరిగింది. తన ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవడంతో ఆమె చివరి అత్యంత క్రూరమైన పనికి సిద్ధపడింది.
అదేమిటి?
తన బంధువులతో కలిసి ఒక పథకం వేసింది. తాను ఊరు విడిచి వెళ్ళిపోయినట్టు నటించింది. తరువాత ఒకరోజు సామవతి ఆమె 500 మంది పరిచారికలు అంతఃపురంలో ఉన్నప్పుడు బయటనుంచి అన్ని తలుపులు మూసేసి తాళాలు వేయించి ఆ భవనానికి నిప్పు పెట్టించింది.
ఏం చేసింది? అయ్యో పాపం, వాళ్ళంతా లోపల చిక్కుకుపోయారా?
అవును, తప్పించుకునే దారే లేదు. అది గ్రహించిన సామవతి భయంతో ఏడుస్తున్న పరిచారికలను ఓదార్చింది.
ఏం చెప్పింది?
మనం ఈ సంసార చక్రంలో ఇలా ఎన్నోసార్లు కాలిపోయాం. భయపడకండి. ఈ చివరి క్షణాల్లో అనిత్యం, దుఃఖం, అనాత్మ అనే విషయాలపై ధ్యానం చెయ్యండి అని బోధించింది.
ఆ స్థితిలో కూడా ధ్యానమా?
అవును, ఆ మరణ భయం వారి ఏకాగ్రతను పెంచిందట. బుద్ధుడు చెప్పిన దాని ప్రకారం ఆ 500 మందిలో చాలామంది చనిపోయేలోపు వివిధ జ్ఞానోదయ స్థాయిలను, అంటే సోతాపన్న, సకదాగామి, అనాగామి లాంటివి పొందారు.
ఎంత విషాదమో, కాని వాళ్ళు ఉన్నత స్థితిని పొందారు. మరి రాజు మాగందియను వదిలిపెట్టాడా?
లేదు. రాజుకు ఇది మాగందియ పనే అని గట్టిగా అనుమానం వచ్చింది. ఆమెను బయటకు రప్పించడానికి ఒక ప్లాన్ వేశాడు.
ఏం ప్లాన్?
హమ్మయ్యా, ఆ సామవతి పీడ విరగడయింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మంచి పని చేసిన వారికి గొప్ప బహుమతి ఇస్తాను అని అందరూ వినేలా ప్రకటించాడు.
ఓ, మాగందియ ఇది నమ్మిందా?
నమ్మింది. ఆ గర్వంతో, బహుమతి ఆశతో తిరిగి వచ్చింది. తానే ఆ పనిచేశానని రాజు ముందు ఒప్పుకుంది.
తన ట్రాప్లో తానే పడిందన్మాట.
సరిగ్గా.
అప్పుడు రాజు ఆమెను, ఆమెకు సహాయం చేసిన బంధువులను, ఇంకా బహుమతి కోసం వచ్చి నేను చేశాను అని అబద్ధం చెప్పిన వాళ్లను అందర్నీ బంధించాడు.
తర్వాత?
అందర్నీ అత్యంత క్రూరంగా హింసించి చంపించాడు. మాగంద్య అందరికన్నా ఎక్కువ హింస అనుభవించి చనిపోయి నరకంలో పుట్టిందని కథనం.
అమ్మో, కథ ముగింపు చాలా తీవ్రంగా ఉంది. అయితే ఇక్కడ నాకు సందేహం. సామవతి, ఆమె పరిచారికలు అంత మంచివాళ్లు, ధర్మపరులు, జ్ఞానోదయం పొందినవారు కదా?
అవును.
మరి వాళ్ళు ఎందుకు ఇంత ఘోరంగా అగ్నిలో కాలిపోయి చనిపోవాల్సొచ్చింది?
మంచి ప్రశ్న అడిగారు. ఇదే ప్రశ్న భిక్షువులు కూడా బుద్ధుణ్ణి అడిగారు.
బుద్ధుడేం చెప్పారు?
దానికి బుద్ధుడు వాళ్ల పూర్వజన్మ కర్మ గురించి చెప్పారు. అంటే ముందు జన్మలో చేసిన పని ఫలితమన్నమాట.
ఓ, ఏం చేశారు వాళ్ళు పూర్వజన్మలో?
ఒకానొక పూర్వజన్మలో సామవతి వారణాసి రాణిగా ఉన్నప్పుడు ఆమె పరిచారికలు చలికాలంలో వెచ్చదనం కోసం దగ్గరలో ఉన్న ఒక పొదను కాల్చమని పనివాళ్లను ఆదేశించారు.
సరే.
కాని ఆ పువ్వులో ఒక పచ్చేక బుద్ధుడు, అంటే స్వయంగా జ్ఞానోదయం పొంది ఎవరికీ బోధించకుండా ఏకాంతంగా ఉండే బుద్ధుడు గాఢ ధ్యానంలో ఉన్నారు.
అయ్యో, ఆయనకేమైంది?
ఆయనకు ఏమీ కాలేదు. బుద్ధులను అలా చంపలేరు. కాని విషయం తెలిసి రాణి పరిచారికలు భయపడిపోయారు. తమ తప్పు బయటపడకూడదని, సాక్ష్యం లేకుండా చేద్దామని ఆ ధ్యానంలో ఉన్న బుద్ధుడి మీద నూనె పోసి పూర్తిగా కాల్చేయాలని ప్రయత్నించారు.
అంత దారుణమా?
అవును. ఆ దుష్ట సంకల్పం, ఆ ప్రయత్నం, దానివల్ల వాళ్లకు చాలా తీవ్రమైన పాపకర్మ మూటగట్టుకుంది. ఆ కర్మ ఫలితమే ఈ జన్మలో వాళ్ళు అగ్నిలో మరణించడానికి కారణమైంది.
ఓ, అంటే ఈ జన్మలో ఎంత మంచిగా ఉన్నా పూర్వకర్మఫలం అనుభవించక తప్పలేదనమాట.
అవును, కర్మ సిద్ధాంతం ప్రకారం అదే జరిగింది.
ఈ మొత్తం కథలో చూస్తే తిరస్కరణ ఎంత భయంకరమైన ద్వేషాన్ని పుట్టిస్తుందో చూశాం. అలాగే సామవతిలోని అంతర్గత శాంతికి, మాగందియలోని అంతర్గత సంఘర్షణకు ఎంత తేడా ఉందో గమనించాం. అన్నిటికన్నా ముఖ్యంగా కర్మ సిద్ధాంతం ఎంత బలంగా పనిచేస్తుందో అర్థమైంది కదా?
ఖచ్చితంగా.
మరి దీని నుంచి మనం అసలేం నేర్చుకోవాలి? దీని సారాంశమేంటి?
ఈ కథ నుంచి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు తీసుకోవచ్చు. ఒకటి, అహంకారం. ముఖ్యంగా బాహ్య సౌందర్యం మీద విపరీతమైన నమ్మకం, దాని పట్ల అనుబంధం. మాగందియా విషయంలో చూసినట్లు అది ఎంత వినాశకరమో అర్థమవుతుంది.
అవును, తన అందం తిరస్కరించబడిందనే గాయమే ఆమెను అంతం చేసింది.
సరిగ్గా. రెండోది సామవతి. ఆమె అంతర్గత గుణాల మీద, ధర్మం మీద దృష్టి పెట్టింది. అది ఆమెకు రక్షణ కవచంలా పనిచేసింది. మరణంలో కూడా ఉన్నత స్థితినిచ్చింది.
అయితే సామవతి ముగింపు కర్మసిద్ధాంతంలోని ఒక సంక్లిష్టతను కూడా చూపిస్తుంది. ఈ జన్మలో ఎంతో పుణ్యం చేసినా గత జన్మలోని ఒక తీవ్రమైన చెడు కర్మ, దాని ఫలితాన్ని ఆమె అనుభవించాల్సొచ్చింది.
అవును, అది కొంచెం ఆలోచింపజేసే విషయమే.
ఇది మనల్ని ఒక ప్రశ్న అడిగేలా చేస్తుంది. ఈ కథ చెప్పే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఇప్పుడు చేసే మంచి పనులు, మన ధర్మాచరణ గతంలోని చెడు కర్మల ప్రభావాన్ని ఎంతవరకు మార్చగలవు?
వాటిని పూర్తిగా తొలగిస్తాయా, లేక వాటి తీవ్రతను తగ్గిస్తాయా?
అదే ఈ సంక్లిష్టమైన విషయం గురించి మన శ్రోతలు కూడా లోతుగా ఆలోచించడానికి అవకాశముంది. ఇది ఈ కథ మనకు వదిలివెళ్తున్న ఒక ముఖ్యమైన ప్రశ్నేమో.